ప్రతి లైన్ చాలా బాగుంటుంది.
కరెక్ట్.
అయితే పర్టికులర్గా ఒక లైన్ ఉంటుంది, ఆకాశం తాకాలి అని ఉందా
తాకాలి అని ఉందా నాతో రా చూపిస్తా సరదా.
చూపిస్తా కదా. ఈ లైన్ మీ వాట్సాప్ స్టేటస్ లో ఉంటుంది. I want to show it for our. అయితే లైక్ స్టేటస్ పెట్టుకుంటాం కదా, అందులో ఉంది. అయితే మీరు బిఫోరే ఈ లైన్ పెట్టుకున్నారా లేదంటే ఇప్పుడే పెట్టుకున్నారా అన్నది ఒక ఇదనమాట. You can see here, I want to close the number. చూసారా, ఆకాశం దాటాలి అని నాతో రా చూపిస్తా.
దాటాలి అని ఉందా? ఆహా, ఓకే ఓకే, నేను తాకాలి బదులు దాటాలి అని. ఎందుకంటే నాకు రాసిన తర్వాత అనిపించిన ఆలోచన అండి ఇది.
ఓకే,
ఆకాశం తాకడం ఓకే, ఆకాశం దాటాలి అంటే ఆకాశం దాటి వెళ్తే ఇంకో ఏదో ఉంటుంది కదా అనిపించి నా ఇంప్రూవైజ్ చేసుకుని నేను పెట్టుకున్నాను నా పర్సనల్ స్టేటస్ కాబట్టి.
యా అదే ముందు పెట్టడం జరిగిందా, ఈ పాట తర్వాత పెట్టడం జరిగిందా అన్నది.
ఎస్ ఎస్, పాట తర్వాతే మేబీ ఈ ఆలోచన కూడా బాగుంటుందేమో అనిపించి పెట్టా అంతే.
ఓ సూపర్ సూపర్ సూపర్. అసలే
ఇంత అబ్జర్వ్ చేస్తారా మీరు అసలు? నేనే మర్చిపోయినా అది పెట్టి తెలుసా.
అంటే అంటే నాకు అనిపించింది, ఎందుకంటే this line literally అందరినీ హాంట్ చేస్తుంది. ఆ మొత్తం పాట ఒక ఎత్తు అయితే నాకు ఈ లైన్ చాలా నచ్చింది. అరే this is what a girl want in her life. So నాకు వచ్చేవాడు, నన్ను చేసుకోవాలనుకునేవాడు, he have to show me the boundaries లేకుండా నేను నీకు తీసుకెళ్ళి చూపిస్తాను. That was the sense in that.
మళ్ళీ ఇంకో గమ్మత్తు ఏంటంటే ఇమ్మీడియట్గా అమ్మాయి అంటుంది, నేలంతా చుట్టేసే వీలుందా, ఏముంది ప్రేమిస్తే సరిపోదా అని.
Yeah, అదే
సో వాళ్ళ ఆ చిన్న పిల్లల మనస్తత్వం చెప్తూనే ప్రేమ యొక్క డెప్త్ చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు మీరు అది ఆ పాటలో ఏ హీరో హీరోయిన్ పెట్టినా సరిపోద్ది కరెక్ట్గా. మేము అనుకున్నది ఇదే, గొప్ప సాహిత్యం వద్దు, మంచి సాహిత్యం ఇద్దాం, అర్థమయ్యే సాహిత్యం ఇద్దాం. అందులో ఎవరు పాడుకున్నా ఏజ్ గ్రూప్కైనా సెట్ అవ్వాలి.
సెట్ అవ్వాలన్నట్టు.
ముసలోళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు, పండిట్స్ కానీ, ఊళ్ళల్లో ఉండేవాళ్ళు, ఆటోల్లో, ట్రక్ డ్రైవర్స్, ట్రాక్టర్ డ్రైవర్స్, ఎక్కడికి వెళ్ళినా. నేను ఒకప్పుడు అనుకునేవాడిని, అప్పుడు బుట్టబొమ్మ సాంగ్ కానీ, లేదంటే ఇంకేదో సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ ఉంటాయి ఆ మధ్యలో వచ్చినవి, నీలి నీలి ఆకాశం కానీ, అంటే జనాలు యునానిమస్గా ఒక పిల్లారా సాంగ్ కానీ యునానిమస్ కార్పెట్ వేశారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అరే మనం ఇలాంటి పాట క్రియేట్ చేయగలుగుతామా, ఇలాంటి ఒక అవకాశం వస్తుందా మన లైఫ్లో నిజంగా అనుకునేవాడిని. ఈ సాంగ్ చూసిన తర్వాత okay, miracles do happen, that believe in the process అంతే.